ఈ దీప ప్రజ్వలన చేయడం ద్వారా ఎలాగైతే ఆ దీపం అజ్ఞానం అంధకారాన్ని పోగొడుతుందో, అదేవిధంగా మన యొక్క హృదయంలో దీప ప్రజ్వలని చేసుకొని దాంతో మన యొక్క అజ్ఞానాన్ని కూడా పోగొట్టుకోవాలి. జ్ఞాన మార్గంలో చక్కగా ముందుకు వెళ్ళాలి. ఈ ధర్మం యొక్క గొప్పతనాన్ని, ఈ పరంపర యొక్క గొప్పతనాన్ని చక్కగా తెలుసుకొని ఈ జీవితాన్ని అందరూ కూడా సార్థకపరుచుకోవాలి. ఎలాగైతే బాహ్యం అయినటువంటి దీపాన్ని మనం వెలిగిస్తూ ఉన్నామో, అదేవిధంగా ఆంతరమైనటువంటి దీపాన్ని కూడా ప్రతి ఒక్కరూ వెలిగించుకోవాలి. బయట అయితే దాన్ని దీపము అని అంటున్నాం, లోపలైతే దాన్ని జ్ఞానము అని అంటాం. కాబట్టి ఇటువంటి జ్ఞానాన్ని చక్కగా పెంచుకొని అందరూ కూడా అజ్ఞానాన్ని పోగొట్టుకొని భగవద్ అనుగ్రహానికి పాత్రులు కావాలి అనేటటువంటి ఉద్దేశంతోనే ఈ పరంపర అనేది వెనకటి నుంచి కూడా వస్తూ ఉన్నది. విశేషంగా ఈ కలియుగంలో జనులందరి యొక్క మనస్సుల్లో ఒక గొప్ప ఎప్పటికీ ఆరనటువంటి ఒక దీపాన్ని జ్వలింపజేసి అందరిలోనూ ఉన్నటువంటి అజ్ఞానాన్ని పోగొట్టినటువంటి మహాపురుషులు అనంటే జగద్గురు శ్రీ శ్రీ ఆదిశంకర భగవత్పాదాచార్యుల వారు. వారు మన దేశంలో పన్నెండు వందల సంవత్సరాలకు పూర్వం అవతరించి అందరి మనస్సులోనూ ఉన్నటువంటి అజ్ఞానాన్ని పోగొట్టి జ్ఞానాన్ని ఉపదే